సృష్టికర్తైన దేవా, భూమాకాశముల కలుగు చేశావు. అతి గొప్ప దేవా, నీవు మమ్ములను బహుగా ప్రేమించి మమ్ములను పాపముల నుంచి విడిపించడానికి ఎంతో అవమానమును ఆ కల్వరి సిలువలో పొందావు దేవా. మాట మాత్రము సెలవీయక మౌనముగా ఉన్నావు దేవా. ఏ పాపము చేయనప్పటికీ మౌనముగా ఉన్నందుకు నీకే కృతజ్ఞతాస్తుతులు నాయన. ఏమి ఇవ్వగలము నాయన మధ్యాహ్న కాల సమయంలో దేవా. ఈడ్చుకు వెళ్ళారు నాయన. అయా ఎర్రటి ఎండవేళ నాయనా, ఎత్తైన పర్వతము పైన, గొలకత్తైన కొండ పైన, కపాలైన స్థలము పైన నాయన, శాపగ్రస్తుడు వేలాడవలసిన ఆ ప్రాంతంలో అతి పరిశుద్ధుడవైన నీవు మా కొరకు నాయన ఒక నిలువ కొయ్యకు, అడ్డు కొయ్యకు, మూడు మేకల మధ్య దేవా మీరు అంటుకొట్టబడిన విధానములు బట్టి స్తోత్రములు నాయన. చూడనల్లని వాడిగా అయిపోయావు. ఆ సూర్యుడే నిన్ను చూడలేక మరుగైపోయాడు దేవా. అందును బట్టి కృతజ్ఞతాస్తుతులు దేవా.